యేసు ప్రభు మేఘారూఢుడై వచ్చుట ప్రతి ఒక్క నేత్రములు చూసును అని ప్రకటన గ్రంథం ఒకటి ఏడు ఏడో అధ్యాయంలో ఉంటుంది మనకి, ఏడో అధ్యాయంలో. అలాగే యేసు ప్రభుని చూ యేసు ప్రభువుని అప్పుల్లో సిలివేసి ఆయన వెనకతలకు ఆయనకి ఇబ్బంది పెట్టి ఎన్నో రకాలుగా శ్రమ శ్రమపలు చేసిన ప్రతి ఒక్కరు కూడాను రెండు వేల బ్యాక్ ఈ విషయం జరిగింది. కానీ వారందరూ కూడాను యేసు ప్రభు వచ్చేటప్పుడు, మేఘారూఢుడై ఆయన వచ్చేటప్పుడు ప్రతి ఒక్క నేత్రములు చూసును. ఇది గ్యారంటీ, వారంటీ. యేసు మేఘారూఢుడై వచ్చేట ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో ఉన్నది. మృతులైన వారు మొదట లెగుద్దురు, తర్వాత సజీవులైన మనం లెగుద్దామని ఉన్నది. అంటే ఇప్పుడు తిరగలు తిప్పుతున్న వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు అనుకోండి, అందులో ఒకరు లెగుస్తారు, ఒకరు ఉండిపోతారు యేసు రాకటప్పుడు. అంటే ఉడుపు ఉడుస్తున్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు అనుకోండి, ఒకరు లెగుస్తారు, ఉండిపోతారు. ఒక అలాగే బస్సులో ఒక వంద మంది ప్రయాణిస్తున్నారు అనుకోండి, అందులో దేవుళ్ళు సిద్ధపాటు ఉన్న వాళ్ళు కొంతమంది లెగుస్తారు, ఒక ఐదుగురు పదురు ఉన్న వాళ్ళందరూ ఉండిపోతారు. అంటే అలాగే ఒక చర్చిలో వెయ్యి మంది ప్రార్థన చేస్తున్నారు అనుకోండి, అందులో సిద్ధపాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు లెగుస్తారు, ఉన్న అందరూ ఉండిపోతారు. లేదు నూటికి ఒక ఒకరు ఇద్దరు లెగుస్తారు. ఇలాగా ఉంటుంది చర్చిలు. అయితే సంఘాలు ఎన్నెన్నో రకాలైన సంఘాలు ఉన్నాయి. ఫెలోషిప్ అని, ఏసు సిద్ధపాటు యేసు సిద్ధపాటు సంఘమని, ఇలాగా క్రీస్తు సంఘమని, అపొస్తలుల సంఘమని ఎన్నో సంఘాలు ఉన్నాయి. కానీ దేవుని మాట విని నడిచి ఆ పరిశుద్ధాత్మ శక్తి అని పొందే సంఘము ఏదైతే ఉందో అది లేవబడుతుంది. అది ఏంటంటే అపొస్తలులు యేసుప్రభు పెంతెకోస్తు పండగ దినమున ఆ మేడగదిపై ఎంతోమంది పరిశుద్ధాత్మ పొంది భాషలో అగ్ని నాలుకల వంటి విభాగించి రాళ్ళగా ఒక్కొక్కరు పరిశుద్ధాత్మ పొందారు. ఆ పరిశుద్ధాత్మని తెలియపరిచారు ఈ ఒక శిష్యులు అందరూ కూడా ప్రపంచానికి. అయితే ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడు నావాడు కాదని రోమా ఎనిమిది తొమ్మిదిలో చెప్పాడు. క్రీస్తు ఆత్మ కావాలి అంటే ఆత్మ అనేది ఏంటంటే ఈ భూమి మీద సాతాను ఆత్మ కూడా ఉంది, మనిషికి ఆత్మ ఉంది. అయితే దేవుని ఆత్మ మనం ప్రత్యేకించి పొందుకోవాలి. ఒక ప్రత్యేకత పరిశుద్ధాత్మ శక్తి అనేది మనం.